కపటం. ఇద్దరూ ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు, ఇద్దరూ కపటంలోనే ఉన్నారు అనేది కనపడుతుంది. Why is this maturity here angels? Queen of Cups. ఎవరికి వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. నేను ఇప్పటిదాకా ఈ రిలేషన్లో నాకు నేను అన్నీ సాక్రిఫైస్ చేసుకొని తన కోసమే కష్టపడ్డాను, తన కోసమే ఎఫర్ట్స్ పెట్టాను అని థర్డ్ పర్సను మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సను అక్కడ థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, ఎవరి మనసుల్లో వాళ్ళు నేనే ఎక్కువ చేశాను ఈ రిలేషన్లో అంటే నేనే ఎక్కువ చేశాను, నేనే కష్టపడ్డాను, నేనే ఎఫర్ట్స్ పెట్టాను, నేనే సాక్రిఫైజులు చేశాను, నేనే ఎమోషన్స్ని ఇచ్చాను, నేనే కేరింగ్ తీసుకున్నాను, కేర్గా చూసుకున్నాను అని థర్డ్ పర్సను అట్లా ఫ్యామిలీ కోసం నేను సాక్రిఫైజులు చేశానని చెప్తారు. ఇక్కడ మీ పర్సను అలానే చెప్తున్నారు. కాకపోతే ఎవరు కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లా, మెచ్యూరిటీగా ఉంటున్నారు అనేది కనపడుతుంది. నాకు తెలిసి ఇక్కడ వీళ్ళిద్దరి ఏజ్ కూడా అబోవ్ 40, 35 అబోనే ఉంటాయి. అప్ టు 60 ఇయర్స్ వరకు వేసుకోండి, ఓకేనా? ఇలా కనపడుతుంది. Please angels, please guide me. Why is this transformation here? Ace of Swords. చాలా వీళ్ళిద్దరి మధ్య బీభత్సమైన క్లారిటీ వచ్చేసింది. ఇది నిలబడే రిలేషన్ కాదు. ఇది ఈ పర్సన్ అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఈ పర్సన్ చాలా మారిపోయారు. ఒక నిజాలు ఏవో తెలిసినాయి, ఒకరి గురించి ఒకరికి నిజాలు తెలిసినాయి, ఏదో సీక్రెట్స్ తెలిసినాయి, ఒక క్లారిటీ అయితే వచ్చేసింది వీళ్ళిద్దరి రిలేషన్కి సంబంధించి. అంటే అవతల వాళ్ళు వీళ్ళతో ఎంత జెన్యున్గా ఉన్నారో ఒకరికొకరికి క్లియర్గా అర్థమైపోయింది. ఇద్దరూ కూడా మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. ఇందాకే చెప్పాను, అదే కార్డు వచ్చింది. మైండ్తోనే ఆలోచిస్తున్నారు కానీ there is no emotions between them. ఇద్దరి మధ్య అది ట్రాన్స్ఫర్మేషన్, అది డెత్ ఎనర్జీ అనమాట ఆ కార్డు, ఓకేనా? సో పెద్ద పెద్ద మార్పులు అయితే వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నాయి. చాలా పెద్ద మార్పులు, చాలా పెద్ద ట్రాన్స్ఫర్మేషన్స్ జరగబోతున్నాయి. పాస్ట్ లైఫ్ కర్మ, కార్మిక్ రిలేషన్షిప్ కనపడుతుంది ఇక్కడ. పాస్ట్ లైఫ్ కర్మ ఫేస్ చేస్తున్నారు వాళ్ళిద్దరి మధ్య సంబంధించి. కార్మిక్స్ కదా, వాళ్ళిద్దరికి మధ్య సంబంధించి కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. పెద్ద పెద్ద మార్పులు అయితే రాబోతున్నాయి అనేది కనపడుతుంది.
ఓకేనా? ఆల్ ఆఫ్ సడన్ ఇద్దరి మధ్య పెద్ద బ్రేక్ త్రూ రాబోతా ఉంది. ఒక క్లారిటీ రాబోతోంది. ఎవరికి వాళ్ళు నచ్చినట్టు యాక్షన్ మోడ్లోకి రాబోతా ఉన్నారు. డెసిషన్స్ తీసుకునే ఎనర్జీస్ కనపడుతుంది. ఎవరికి వాళ్ళు, ఎవరూ తక్కువ లేదు ఇక్కడ. వీళ్ళిద్దరిలో మీ పర్సన్ తక్కువ కాదు, థర్డ్ పార్టీని తక్కువ కాదు, అలా ఉన్నారు. Right? Why is this intensity here? Knight of Pentacles. ఇక్కడ ఇద్దరి లైఫ్లోనూ ఎవరితో ఎవరికి సాటిస్ఫాక్షన్ లేదు. వాళ్ళిద్దరి మధ్య ఎనర్జీస్ చాలా స్లో మూవింగ్. ఒక నత్త ఎలా ఇలా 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 పాక్కుంటూ నడుస్తుందో వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ బోర్డమ్, డిస్సాటిస్ఫాక్షన్, స్టెబిలిటీ చాలా స్లో అనమాట, లేదు. ఓకేనా? బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి చాలా ప్రికాషన్స్, కాషన్స్, చాలా కేర్ఫుల్గా, చాలా స్లోగా ఈ రిలేషన్ నుంచి నేను ఎవరికి వాళ్ళు తప్పుకోవాలనే చూస్తున్నారు. కాకపోతే ఎవరి స్వార్థంతో వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారు అంతే. మేబీ అది చిల్డ్రన్ ఇష్యూ కావచ్చు, వీళ్ళిద్దరికి మధ్య ఉన్న మనీ ఇష్యూస్ కావచ్చు, సొసైటీ పరంగా ఇష్యూస్ కావచ్చు, ఎవరికుండే ఇన్సెక్యూరిటీస్ అందాకే చూసాం కదా, ఎవరికుండే ఇన్సెక్యూరిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పర్సన్ అలానే ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ అలానే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే ఇంకా సొసైటీ నామ్స్ ప్రకారం చాలా కాన్షియస్ అనమాట. మేబీ కొంచెం ఈ పర్సన్ పాలిటిక్స్లో ఉండే పర్సన్ కూడా కావచ్చు. పెద్ద చెప్పుకోదగ్గ క్యాడర్లో కాకపోయినా జస్ట్ వాళ్ళ కింద వాళ్ళ సరౌండింగ్స్లో తిరిగే పర్సన్ కూడా కావచ్చు మీ పర్సన్. నాకు ఎనర్జీస్ అలా కనపడుతున్నాయి. రైట్? అందువల్ల ఏదైనా సరే అవతల వైపు నుంచే యాక్షన్ రావాలి, అప్పుడు వీళ్ళు బయటకు వచ్చేయాలి రిలేషన్ నుంచి. ఎవరికి వాళ్ళు మైండ్ గేమ్స్ చాలా అంటే చాలా, మీకు చెప్తుంటే కూడా నాకు ఎనర్జీస్ ఎలా అనిపిస్తుందంటే చాలా కన్నింగ్ మైండ్ గేమ్స్ అంటారు కదా, అలా ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య. ఓవరాల్గా ఏం లేదు, అంటే మాటల్లో తిట్టుకోవడం అలా ఏం లేదు, కానీ సొసైటీకి మాత్రం సైలెంట్, హ్యాపీగా ఓకే ఈ ఫ్యామిలీ హ్యాపీ అన్నట్టే పోర్ట్రే అవుతుంది. కానీ ఇన్నర్గా, ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు. మెచ్యూరిటీగా ఆగం చేసుకోకుండా ఈ ఇద్దరు మ్యూచువల్గా ఒకరి నుంచి ఒకరు దూరం అవ్వాలి. కానీ ఎవరికుండే ఇన్సెక్యూరిటీస్, ఎవరికుండే భయాలు వాళ్ళకు ఉన్నాయి. అది పిల్లల విషయంలో కావచ్చు, సొసైటీ విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్ విషయాల్లో కావచ్చు, ఫ్యామిలీ విషయాల్లో కావచ్చు. ఇద్దరికి భయాలు ఉన్నాయి. Why is this beyond illusion?
చూడండి, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ రివర్స్ వచ్చింది. నేను చెప్పాను కదా! ఇక్కడ కమిటెడ్ రిలేషన్‌షిప్‌లో మ్యారీడ్ అనేది కనపడుతుంది. This card is reverse. ఓకేనా? వీళ్ళిద్దరి మధ్య కూడా రీకన్సిలియేషన్ కావాలని ఎవరు కోరుకోవట్ల. అంటే వీళ్ళిద్దరూ కొన్ని సర్కమ్‌స్టాన్సెస్ ప్రకారం, కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది మాత్రం యూనియన్ ఇద్దరి మధ్య సిట్యుయేషన్ మళ్ళీ కలవాలి అని చాలా కొద్ది మంది, అది కూడా స్వార్థంతోనే, అది కూడా పాలిటిక్స్‌గానే ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ యూనియన్ ఏం లేదు. కానీ ఇద్దరికీ ఇక్కడ మ్యారేజ్ విషయంలో, మ్యారేజ్ కమిటెడ్ రిలేషన్‌షిప్‌లో ఇద్దరు హ్యాపీగా లేరు. ఇద్దరూ ఇష్టంగా లేరు. ఇద్దరూ కలవాలన్న ఎటువంటి హోపు లేదు. కానీ పైకి మాత్రం ఇద్దరు ప్రిటెండ్ చేసుకుంటున్నారు. ప్రిటెండ్ చేసుకుంటున్నారు. అంటే ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు అంతే. నటిస్తున్నారు అంతే. ఒక మాటలో చెప్పాలంటే నటిస్తున్నారు అంతే. There is no stability between them. Right? Why is this integration here? చూడండి. Nine of swords. ఇక్కడ మీ పర్సన్ మీతో ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉండుంటే అక్కడ చూడండి. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు. ఎవరు తీసుకున్న మైండ్ గేమ్స్‌లో వాళ్ళే ఇరుక్కుంటారు. అర్థమైందా? ఎప్పుడూ జెన్యూన్‌గా, లాయల్‌గా ఉండేవాళ్ళు ఈరోజు బాధపడొచ్చేమో. కానీ డివైన్ చూస్తూ ఉంటారు కదా! వాళ్ళకి ఎప్పటికీ కూడా మంచి రివార్డ్సే వస్తాయి. అందుకే లాయల్‌గా ఉండండి. ఫెయిర్‌గా ఉండండి. నేను ఇంత మంచి పనులు చేస్తున్నా, నాకే ఎందుకు ఈ బాధలు? నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, నాకే ఎందుకు ఈ కష్టాలు? అనుకుంటారు కదా! సో, అది తాత్కాలికం ఆ కష్టాలు. మనకేదో నేర్పడానికే వస్తాయన్నమాట. వచ్చినియి. దాని నుంచి మనం లెసన్ నేర్చుకోవాలా? Go with the flow, move on. Forgive, forget, move on. Right? ఈ ఫార్ములా మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మీకెవరైనా అన్యాయం చేశారా? బాధ పెట్టారా? ఫర్గివ్, క్షమించేయండి. ఫర్గెట్, మర్చిపోండి. మూవ్ ఆన్. అక్కడే స్టక్ అవ్వకుండా మీ లైఫ్‌లో ముందుకెళ్ళిపోతూ ఉండండి. మీరు కావాలి అనుకునే వాళ్ళు మీ వెనక పరిగెట్టుకుంటూ వస్తారు కలుపుకోవడానికి. లేదు అనుకున్నోళ్ళు వాళ్ళు అక్కడే ఆగిపోతారు. మీరు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఓకేనా? ఆ లెసన్ నేర్చుకొని ముందుకెళ్ళిపోతూ ఉండడమే. ఎక్కడ స్టక్ అవ్వకూడదు. ఎవడి మీద స్టక్ అవ్వకూడదు. రైట్? ఇక్కడ ఇంటిగ్రేషన్.
ఇక్కడ స్ట్రగుల్స్ బాగా స్ట్రగుల్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు చేసిన అన్యాయానికి అనుకోండి, ఏదైనా కానీ కర్మ ఫేస్ చేస్తున్నాను అని మీ పర్సన్ మన ఇంట్యూషన్, మన అంతరాత్మ చెప్తుంది కదా! నేను ఇది ఎందుకు సఫర్ అవుతున్నాను ఇలాగా? నేను ఎవరికో అన్యాయం చేసొచ్చాను. ఆ ఎవరో కూడా మన మనసుకు తెలుసు. అట్లనే మీ పర్సన్ కూడా అక్కడ హ్యాపీగా లేరు. థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. యాంగ్జైటీ, స్లీప్‌లెస్ నైట్స్ ఇలా గడుపుతున్నారన్నమాట. ఒకప్పుడు స్వీట్ నైట్స్ గడిపిన మీ పర్సన్ ఇప్పుడు స్లీప్‌లెస్ నైట్స్ గడుపుతున్నారనమాట. యాంగ్జైటీ, డిప్రెషన్‌లో ఉన్నారు. నైట్ మేర్స్‌లో కనపడుతున్నారు. ఉన్నట్టుండి పట్టక, పట్టక, పట్టక ఏడ్చి, ఏడ్చి లేకపోతే మనసు దుఃఖించి అట్లా కళ్ళు మూసినా ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడెన్ ఎవరో తట్టి కొట్టి లేపినట్టు, ఎట్లా నువ్వు నిద్రపోతావు లే! ఏడు. నీ లైఫ్ ఏడవడానికే అని లేపుతున్నారనమాట యూనివర్స్. లేపి మరీ ఇంకా వాళ్ళకి నిద్ర పట్టకుండా తన లవ్డ్ వన్స్‌ని, తన మనసులో ఉన్న పర్సన్‌ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తున్నారనేది కనపడుతుంది. ఇక్కడ రాసుల విషయానికి వచ్చేటప్పటికి సింహరాశి అండ్ మకర రాశి, వృషభ రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, తుల, కుంభరాశులు అండ్ మేష, సింహ, ధను రాశులు, మిథున రాశి ఎక్కువగా కనపడుతుంది ఇప్పటివరకు energies. Right. Why is this letting go here? Seven of Wands. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య బౌండరీస్ క్రియేట్ అవ్వబడి చేసుకున్నారు ఒక్కొక్కరు. ఏ దూరం, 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 నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే, దగ్గరికి రావద్దు. లేకపోతే ఎవరు ఎవరి ఎనర్జీస్లోకి ఎవరిని ఎంటర్ కానివ్వట్ల. ఇద్దరు కూడా ఇక్కడ బౌండరీస్ క్రియేట్ చేసుకుని ఉన్నారు. ఎవరి ఈగోల్లో వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఓకేనా? వాళ్ళ మైండ్లలో, మనసుల్లో ఇక్కడ ఒక్క చూడండి, ఒక్క కప్ కార్డ్ కూడా లేదు. అంతా కూడా వ్యాండ్స్ అండ్ సోర్డ్స్ ఎనర్జీ వస్తుంది. అంటే మైండ్ గేమ్స్, మైండ్తోనే ఆలోచిస్తున్నారు తప్ప ఇక్కడ చాలా ఛాలెంజెస్, కష్టాలు ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్య. ఒకరినొకరు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఎవరిని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. నువ్విట్లా అంటే నువ్విట్లా అని చెప్పి ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారు. ఓకేనా? ఒకరిలో ఒకరు తప్పులు ఎత్తుక్కొని బ్లేమ్ చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు అలిగేషన్స్ వేసుకుంటూ, ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ వాతావరణం కనపడతా ఉంది. ఒకరినొకరు ఎహపో నువ్వు ఎహపో అని ఇట్లా ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ. నువ్వు ఎక్కడ పోతే నాకెందుకు, ఎటు చేస్తే నాకెందుకు. అక్కడ సేమ్ అక్కడి నుంచి కూడా ఇంకో పర్సన్కి అదే మాట వస్తుంది. అక్కడ ఇద్దరి మధ్య కూడా ప్రస్తుతం 8 ఎనర్జీ, మేబీ సాటర్న్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది. Stress, struggles, wife and husband మధ్య చాలా బీభత్సమైన ఇష్యూస్. పైకి బయటికి ఎట్లా కనపడుతున్నా లోపల జరుగుతుంది అది. ఓకేనా? Please angels, please guide me. Why is this new vision here? High priestess. మీ పర్సన్కి తన ఇంట్యూషన్కి, తన హిడెన్ నాలెడ్జ్ ఇప్పుడు యూజ్ అవుతుంది. తన ఇంట్యూషన్కి అర్థమైపోతుంది తను ఏం చేసి వచ్చారు, ఎందుకు ఈ కర్మ ఫేస్ చేస్తున్నారు, థర్డ్ పర్సను ఈ పర్సన్ గురించి ఏమి డిసైడ్ చేసుకొని ఫ్యూచర్లో చేయబోతున్నారు, అన్నీ ఇంట్యూషన్ ద్వారా నన్ను నేను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తన ఇంట్యూషన్ ద్వారా తనకు తెలుస్తున్నాయి. ఓకేనా? Why is this slowing down here? Seven of Swords with Eight of Pentacles, right. ఇక్కడ ఈ పర్సన్, ఇది పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీతో ఈ పర్సన్ అక్కడి నుంచి రివీల్ అయిపోయి let go చేసేసి, ఇక్కడ డెత్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ let go వచ్చింది. అక్కడ ఎండ్ చేసేసుకొని రిలేషను మీతో న్యూ జర్నీ స్టార్ట్ చేయాలి అని చాలా ఎక్సైటెడ్గా, అడ్వెంచరస్గా ఉన్నారు. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తి ఈ పర్సను. ఓకేనా? సో మీతో మళ్ళీ న్యూ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ చూడండి, మళ్ళీ స్లో అయిపోతున్నారు. ఎందుకు? చీట్ చేశారు కదా మీరు. వాళ్ళు రాగానే రారమ్మని రారమ్మని అని సింహాసనం వేసి, దాన్ని ఏమంటారు, రెడ్ కార్పెట్ వేసి తీసుకొని వచ్చి కూర్చోబెట్టరు కదా మీ లైఫ్లో. అది తనకు తెలుసు కదా. సో అందుకని మళ్ళీ స్లో డౌన్ అవుతున్నారు. నాకు తొందరపడద్దు, తొందరపడద్దు అని చెప్తున్నా. తన మనసుకు తనే, తన ఇంట్యూషన్ తనే చెప్తుంది అనమాట. తొందరపడద్దు, వద్దు, స్లో స్లో, ఓకే. నీ పర్సన్ తోటి నీకు న్యూ జర్నీ స్టార్ట్ చేయాలి అని ఉంది. కానీ నేను చేసిన మోసం, నేను చెప్పిన అబద్ధాలు తను ఇంకా మర్చిపోలా, తను ఇంకా బయటికి రాలా, తను ఇంకా హీల్ అవ్వలా. సో ఈ టైంలో నేను వెళ్తే నా ఎడంకాలు చెప్తూ ఉండేదే నా ముఖం మీద పడుతుంది <laughs> అని అనుకుంటున్నారు మీ పర్సన్. రైట్? అవునా కదా? కమెంట్స్లలో పెట్టండి నాకు. <laughs> Right. Why is this success here? Ten of Pentacles. Maybe ఇక్కడ వాళ్ళిద్దరికి మధ్య మనీ ఇష్యూస్ ఉంటే లీగల్గా ఫ్యామిలీ ఇష్యూస్ అయినా, మనీ ఇష్యూస్ అయినా లీగల్గా వెళ్ళి అందులో సక్సెస్ సంపాదించాలి. తనకి రావాల్సిందేదో తను సక్సెస్ఫుల్గా బయటికి తెచ్చుకోవాలి. ఇక్కడ తను ఫ్యామిలీతోనే డీల్ చేస్తున్నారు. మీ థర్డ్ పార్టీ ఎవరు అంటే తన ఫ్యామిలీనే అని కనపడుతుంది. సో వాళ్ళతోటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదో ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ లైఫ్లో కూడా ఇక్కడ న్యూ జర్నీ అని వచ్చింది కదా, మీ లైఫ్లో న్యూ జర్నీ చేయాలనుకుంటున్నారు, కొన్ని స్లో డౌన్ అవుతున్నారు కదా. సో మీతో నెక్స్ట్ ఫ్యూచరు మీతో చూడాలి అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని తన స్పౌస్గా చేసుకోవాలి అని మేబీ తన ఆలోచన. మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలి, సక్సెస్ సాధించాలి అనేది కూడా దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే అక్కడ థర్డ్ పార్టీకి తనకి మధ్య ఉన్న ఫైనాన్షియల్ మ్యాటర్స్ని సాల్వ్ చేసుకోవాలి. ఇన్ని ఉన్నాయన్నమాట. ఇంత తతంగం ఉంది. సో ఎనీవే అక్కడ తను బయటికి రావడానికి సక్సెస్ సాధించాలి అనుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడానికి, మీతో న్యూ స్టార్ట్ చేయడానికి మీతో సక్సెస్ కోరుకుంటున్నారు. రెండు రకాలుగాను అనమాట. ఓకేనా? Okay. Why is this politics here? అది డెత్ కార్డు 2 డెక్స్ నుంచి 2 టైమ్స్ వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఇంకో డెక్ నుంచి కూడా వచ్చింది చూడండి. ఇక్కడ పాలిటిక్స్. ఈ పర్సన్ చాలా పాస్ట్లో చాలా పాలిటిక్స్ గేమ్స్ ప్లే చేశారు మీతో కూడాను, అటు థర్డ్ పార్టీతో కూడాను. సో ఇప్పుడు చాలా ఈ పర్సన్ చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది అనేది కనపడుతుంది. మేబీ మొత్తం ఇట్లా పాలిటిక్స్ ప్లే చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి ఈ పర్సను బయటికి రావాలి, తెలివిగా పాలిటిక్స్ ప్లే చేస్తూ తెలివిగా బయటికి రావాలి అనుకుంటున్నారు. అదేవిధంగా ఆ పాలిటిక్స్ని యూజ్ చేసుకునే తను మీ విషయంలో మారి ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మీ లైఫ్లోకి వచ్చి మీతో రిలేషన్ సక్సెస్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు.
ఒక ఎండింగ్స్ పాలిటిక్స్ ప్లే చేసి అక్కడ ఎండ్ చేసేసుకొని మీతో ఆ పాలిటిక్స్ నుంచి అలాంటి పర్సన్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకొని తనను తను మార్చుకొని మీ లైఫ్లోకి న్యూ స్టార్ట్, న్యూ జర్నీ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎనర్జీస్ అలా ఉన్నాయి. Why is this sharing here? King of Pentacles. మీతో లైఫ్ని షేర్ చేసుకునే వరకు మళ్ళీ ఈ పర్సన్ మొండి పట్టుదల మాత్రం ఆపరు అనేది కనపడుతుంది. వాళ్ళే ఎంట పడతారు. మీరు వద్దు పో, చీ పో అన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని చేస్ చేస్తారు. మీరు అన్నారు అంటారు కదా, పాస్ట్లో మేము ఇట్లా బెగ్ చేసాము, ఇట్లా అడిగామక్క, ఇంత లో ఎనర్జీలో ఉన్నాం. సేమ్ ఆ ఎనర్జీలోకి మీ పర్సన్ రాబోతా ఉన్నారు. వదలరు. మీకు కమిట్మెంట్ ఇచ్చి ఒక ఫౌండేషన్ని మీ రిలేషన్కి ఇచ్చి మీతో ఒక రిలయబుల్ లైఫ్ని షేర్ చేసుకోవాలి అనేది ఈ పర్సన్ కోరిక. రైట్? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇది జరుగుతుంది అక్కడ. సరే, ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా చూద్దాం. మీ పర్సన్ ఏం లవ్ మెసేజెస్ పంపించున్నారో మీకు చూద్దాం. ఒకవేళ ఈ వీడియో లెంగ్తీ అవుతుంది అయితే నేను 2 పార్ట్స్ కింద నేను ఎలాబరేట్గా చెప్పున్నాను కాబట్టి 2 పార్ట్స్ కింద నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మొత్తం వీడియో అప్లోడ్ అవ్వడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక్కసారిగా నిన్న మొన్న ఒక 2 డేస్ నేను కంటిన్యూగా పెట్టలేదు చూడండి, అప్పుడు కూడా ఇదే ఇష్యూ. అందుకని వీడియో లాంగ్ అయినప్పుడు మాత్రం నేను 2 పార్ట్స్ కింద పెట్టడానికి ట్రై చేస్తాను. మన ఈ బంధాన్ని ఇలాగే ముగిసిపోనివ్వను. తప్పకుండా ఇక ముందు జీవితాన్ని నీతో గడపాలనుకుంటున్నాను, నీతోనే గడపాలనుకుంటున్నాను. ఇప్పుడు అదే కదా చెప్పాను, అక్కడ ఎండింగ్స్ చేసేసి తనకి రావాల్సిన ప్రాఫిట్స్ ఏదైనా ఉంటే అవి లీగల్గా చూసుకొని ఫైనాన్షియల్గా తనని పొలిటికల్ మైండ్ నుంచి ఒక రిలయబుల్ పర్సన్ లాగా, జెన్యూన్ పర్సన్ లాగా మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి సక్సెస్ సాధించాలి, మీతోనే రిమైనింగ్ లైఫ్ గడపాలి అని ఈ పర్సన్ మీతో బంధాన్ని అయితే చెప్పాను కదా చేజ్ చేస్తారు, ఇంక మిమ్మల్ని వదలరని. అక్కడి నుంచి రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఇంకా మీ మీదే ఫుల్ ఫోకస్ పెడతారు. చెప్పానా, I'm addicted to you, please don't go. మిమ్మల్ని కూడా వెళ్ళనివ్వరు. ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని కూడా వెళ్ళనివ్వరు. తను మీకు అడిక్ట్ అయిపోయినారంట.
నేను భగవంతుడిని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను మన మధ్య ఉన్న ఈ సమస్య అంతా సరి అవ్వాలని. అండ్ నేను నీ దగ్గరికి త్వరగా వచ్చేయాలని. చెప్పాను కదా! అదే ప్రయత్నంలో ఉన్నారు. అందుకే పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు థర్డ్ పర్సన్ తోటి. ఇక్కడ ఇద్దరూ ఒకరితో ఒకరు పాలిటిక్సే ప్లే చేసుకుంటున్నారు. ఎవరు ఎవరితో కలిసి ఉండాలని అనుకోవట్లే అక్కడ. Clear cut answer. నిన్ను ఇంత ఇన్సల్ట్ చేశాక ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు నీతో మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు. I regret. నేను చెప్పాను కదా! వాళ్ళు వస్తే మీరు రెడ్ కార్పెట్ పరిచి రా రమ్మని అని చెప్పి ఆహ్వానించి కూర్చోపెట్టుకోరు కదా మీ లైఫ్‌లో. తనకి మొఖం చెల్లట్లా. అందుకనే మళ్ళీ స్లో డౌన్ అయిపోతున్నారు. తగ్గిపోతున్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుని కూడా తగ్గిపోతున్నారు. ఇది టైం కాదు. కొంచెం వెయిట్ చేద్దాం. కొంచెం వెయిట్ చేద్దాం అన్నట్టు. ఎందుకంటే ఈ టైంలో వచ్చారు అంటే నేను చెప్పాను కదా! మీ ఎడం కాలుదే తగులుతది అని భయం తనకి. క్లియర్ కట్ మెసేజ్ మీకు పంపించారు. ఇక్కడ ఆల్రెడీ నేను అన్ని చెప్పినయన్నీ మీ పర్సన్ డైరెక్ట్ మెసేజెసే పంపించారు. నేను రీడింగ్‌లో ఏమైతే చెప్పున్నానో అవి మీతో, మీ విషయంలో. నాకు నువ్వు కావాలి. నీ సపోర్ట్ కావాలి. Please don't leave me. నన్ను వదలొద్దు. మూవ్ ఆన్ అవ్వద్దు. Please don't go. పదే పదే ఇదే చెప్తున్నారు. ఎక్కువగా ఆలోచించకు. అంతా మంచే జరుగుతుంది. అది కూడా మీలో పరకాయ ప్రవేశం చేసేసి అది కూడా చెప్పేస్తున్నారు తను. నీ దగ్గరకు రాకుండా, నీ ఆలోచనలు రాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. బట్ I can't. నా వల్ల కావట్లేదు. క్లియరా? క్లియరా? నన్ను క్షమించవా ప్లీజ్ అని అడుగుతున్నారు. క్షమిస్తారో, యాక్సెప్ట్ చేస్తారో, ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ పర్సన్ యాక్షన్‌ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. నీకు నాకు మధ్య పూర్వజన్మ సంబంధం ఏదో ఉంది అనిపిస్తూ ఉంటుంది. పాస్ట్ లైఫ్ కనెక్షనే పక్కా. నాకు నీ గురించి చాలా దిగులుగా ఉంది. ప్రతి క్షణం నీ గురించిన ఆలోచనలే వెంటాడుతున్నాయి. ఇదంతా నాదే తప్పు. I'm sorry. I'm very sorry. అన్నాగా వందు సారి, సరదాగా వచ్చేసేయ్ ఓసారి అని చెప్తున్నారు. ఓకేనా? ఇదిగోండి. 2 టైమ్స్ I'm sorry చెప్తున్నారు. అండ్ 2 టైమ్స్ నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు. Please don't go. Please don't leave me. I'm sorry. I'm sorry అని చెప్తున్నారు.
యాహ్! నువ్వు నా జీవితంలో నా లక్కీ చామ్‌వి, నా అదృష్ట రాణివి, నా అదృష్ట రాజువి అని చెప్తున్నారనమాట. What I am said. ఏం చెప్పాను మీకు ఇందాక? ఇవన్నీ నేను ఆల్రెడీ చెప్పినవే కదా మెసేజ్‌లు వచ్చినవి. మీ పర్సన్ డైరెక్ట్‌గా పంపించిన మెసేజెస్ ఇవన్నీ స్టార్టింగ్‌లో నుంచే చెప్పినయే కదా రీడింగ్‌లో. ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. చెప్పాను కదా! ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారు ఇక్కడ కొంతమంది అని. రైట్? నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. పడు. ఎవరు వద్దన్నారు? ఎవరు ఆపారు నిన్ను? Right. <laughs> Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.